హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం టాటా నెక్సాన్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మేము ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టాల్సి ఉంటుంది. కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగింది. ఇక ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్లోకి అయితే వచ్చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న car Tata Nexon X M variant అండి. ఆటోమేటిక్ కార్ అండి. Tata Nexon X M variant auto car అండి, ఆటోమేటిక్ కార్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిదిలో అయితే మ్యానుఫ్యాక్చరింగ్ అయితే అయింది. రెండు వేల పంతొమ్మిదిలో అయితే రిజిస్ట్రేషన్ అయితే అయిందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఈ కార్ ఇప్పుడు వరకు డెబ్బై వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. అలాగే ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి, ఆటోమేటిక్ కార్ అండి. ఈ కార్కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటు ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకున్నటువంటి ఫ్రంట్ టైర్స్ రెండు కూడా డెబ్బై శాతం అయితే ఉన్నాయి. వెనకాల ఉన్నటువంటి టైర్స్ చూసుకున్నట్లయితే ఒక యాభై నుంచి అరవై శాతం మాత్రంగానే టైర్స్ అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే జీరో అండి, ఒక ఇరవై నుంచి ముప్పై శాతం అయితే ఉంది. టైర్ అది మార్పించుకోవాల్సి ఉంటుంది. ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాను. టాటా నెక్సాన్లు చాలా మంది అడుగుతా ఉన్నారు, దొరకట్లేదు. ఉన్నదైతే పెడుతున్నాను. ఇక టైర్స్ అనేది పెద్ద విషయం కాదు, అది వేపించుకోవచ్చు. ఇక్కడ మంచి మంచి టైర్స్ సెకండ్ హ్యాండ్లోనే దొరుకుతాయి. సెకండ్ హ్యాండ్ కావాలంటే సెకండ్ హ్యాండ్ వేయించుకోవచ్చు, కొత్తది కావాలంటే కొత్తది అయితే వేయించుకోవచ్చు అండి. అలాగే ఇది ఎక్స్ఎం వేరియంట్ కాబట్టి రిమ్స్ అయితే ఉన్నాయి. రిమ్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇక మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్కి హైవే మీద దాదాపుగా ఇరవై దాకా అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఆటోమేటిక్ కారు పదిహేడు నుంచి ఇరవై మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే కారుకి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుంచి ఎటువంటి నాయిస్ నాయిస్ అయితే రావట్లేదండి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగిటికి నాలుగు వర్కింగ్లు అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే ఫ్లిప్ కీస్ ఈ కారుకి టూ కీస్ అయితే ఉన్నాయండి ఫ్రెండ్స్. అలాగే కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఈ కారు సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే వైట్ కలర్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం టచ్ అప్లు అనేది కామన్, ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నాను, ఇప్పుడు కూడా అదే అయితే చెప్తున్నానండి. అలాగే కారుకి గీతలు పడితే ఒకటి రెండు చోట్ల టచ్అప్లు అయితే పడ్డాయి. అలాగే కారు బాడీ పరంగా ఇక మీకు తెలిసిందే, టాటా నెక్సాన్ ఎవరైతే వీడియో చూస్తారో వాళ్ళకి తెలిసినటువంటి కారే. బిల్ట్ క్వాలిటీ పరంగా నెంబర్ వన్గా అయితే ఉంటుంది. ఈ కారు బాడీ పరంగా ఏ బి సి లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టీ కానీ, అలాగే డోర్కి వచ్చే లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది రిజిస్ట్రేషను. కారు కాస్ట్ వచ్చేసి ఐదు లక్షల డెబ్బై వేల రూపాయలు చెప్తున్నారు. కారు కాస్ట్ ఐదు లక్షల డెబ్బై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్ రేట్ కాదు, బార్గెనింగ్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Tata Nexon X M variant automatic car అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే చూడొచ్చు, వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్స్ఎం వేరియంట్ కాబట్టి ఫాగ్ ల్యాంప్స్ అయితే రాలేదండి. ఫాగ్ ల్యాంప్స్ ఆఫ్టర్ మార్కెట్ కావాలంటే వేపించుకోవచ్చు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్ అండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం ఫ్రంట్ టైర్ అయితే ఉందండి. అలాగే రిమ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక యాభై నుంచి అరవై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే రిమ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి చూడొచ్చు. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రివర్స్ కెమెరా ఉంది, రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది వెనకాల. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక ఎనభై నుంచి తొంభై శాతం ఫ్రంట్ టైర్ అయితే ఉందండి. అలాగే రిమ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా యాభై శాతం మాత్రంగానే ఉందండి. వెనకాల టైర్లు అయితే అంతకైతే ఏం లేవు, ఉన్నదే చెప్తున్నాను. అలాగే రిమ్ము ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే దాదాపుగా వందకి ఎనభై శాతం కూడా కాదు, వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నానండి, చూడొచ్చు.
సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అయితే ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉందండి స్టీరింగ్. అలాగే హారన్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ కూడా అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై వేల మూడు వందల ముప్పై ఆరు కిలోమీటర్లు తిరిగింది. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ అండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఏసీ చిల్డ్ ఏసీ. అలాగే ఆటోమేటిక్ కార్ అండి. మోడ్స్ కూడా మీకు ఇందులో eco mode, city mode, sports mode కూడా ఉంటుంది. అలాగే చూడొచ్చండి డాష్ బోర్డ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది, ఒకసారి చూడొచ్చండి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ పరంగా ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. ఒకసారి వెనకాల ఉన్నటువంటి air bags with A B S anti lock braking system ఉంది. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను. డిక్కీ స్పేస్ అనేది స్పేషియస్గానే ఉంటుంది, చూడొచ్చు. బూట్ స్పేస్ అనేది స్పేషియస్గా అయితే ఉంటుంది. అలాగే బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి, చూడొచ్చు. అలాగే బూట్ చూడొచ్చండి, వందకి దాదాపుగా చూడొచ్చండి బూటు వందకి దాదాపుగా స్టెప్నీ టైర్ అయితే ఏం లేదండి, జీరో, ఒక ఇరవై శాతం మాత్రమే ఉంది. అలాగే ఇంజన్ చూపిస్తానండి ఒకసారి మీకు. యాప్రాన్స్ పొజిషన్ చూసుకున్నట్లయితే యాప్రాన్స్ పొజిషన్ చూసుకున్నట్లయితే టైర్ తిప్పు ఒకసారి, స్టీరింగ్ తిప్పు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ ఇంజన్ నుంచి హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి, చూడొచ్చు. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. ఒకసారి ఎక్సలేటరీ ఇంజన్ ఆపు ఒకసారి. అలాగే ఏబిఎస్ కూడా అయితే ఉందండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా సైలెంట్గా అయితే ఉంది. ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందండి, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది registration, Tata Nexon X M automatic car అండి. డెబ్బై వేలు తిరిగింది, first owner car, single key అయితే ఉంది. ఇన్సూరెన్స్ టూ కీస్ అయితే ఉన్నాయి, ఇన్సూరెన్స్ కూడా అయితే ఉంది. థర్డ్ పార్టీ కార్ కాస్ట్ ఐదు లక్షల డెబ్బై వేలు, ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.